హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను శ్రీశైలం అయితే వెళ్ళబోతున్నాను. అయితే శ్రీశైలము మన వైజాగ్ దువ్వాడ స్టేషన్ నుండి ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ దిగాలి అన్నది ఈ వీడియోలో అయితే మీకు చూపించబోతున్నాను. ఈ ట్రైన్ ప్రశాంతి ఎక్స్ప్రెస్ జర్నీ అయితే వైజాగ్ దువ్వాడ స్టేషన్ నుండి మర్కాపూర్ రోడ్డు దగ్గర మనం దిగాలి. ఇక్కడికి రాబోయేటప్పటికి నైన్ అవర్స్ అయితే జర్నీ ఉంటుంది. ఇప్పుడు మర్కాపూర్ రోడ్డు దిగగానే రైల్వే స్టేషన్ అయితే చాలా పెద్దది. ఇక్కడ దిగిపోవాలి శ్రీశైలం వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే. అయితే ఇక్కడ దొంగలు ఎక్కువగా ఉంటారని అంటారు. మనం కొంచెం దిగినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మేము మధ్యాహ్నం రెండు గంటలకి ట్రైన్ ఎక్కితే అర్ధరాత్రి పన్నెండు గంటలకి ట్రైన్ దిగాము. అయితే ఈ అర్ధరాత్రి సమయంలో ఇక్కడ మనం వెయిటింగ్ హాల్లోనే ఉండిపోవాలి. రూమ్లో అవి దొరకక కాబట్టి మేము ఇక్కడ ఉండిపోయాం. మళ్ళీ శ్రీశైలానికి వెళ్ళాలంటే తెల్లవారుజాము నాలుగు గంటలకే బస్సు ఉందని అన్నారు. నాలుగు గంటలకు ఒకటి, ఐదు గంటలకు ఒకటి మనకి బస్సు అయితే ఈ రైల్వే స్టేషన్కి వస్తుందట. లేదంటే కాంప్లెక్స్కి వెళ్ళిపోవాలి బస్సుల కోసము. ఈ అర్ధరాత్రి సమయంలో కాంప్లెక్స్కి వెళ్ళడం అయితే సేఫ్ కాదు. అలాగ అర్ధరాత్రి పూట దిగితే ఎవరైనా సరే వెయిటింగ్ హాల్లో ఉండిపోయి ఈ మర్కాపూర్లోనే బస్సులో ఎక్కితే మనకి శ్రీశైలం కొండపైకి అయితే దింపేస్తాయి. ఇది మర్కాపూర్ స్టేషన్ ఎంట్రన్స్ అండి. ఇలా ఎంట్రన్స్ ముందే మనకి బస్సులు వస్తాయి. ఫస్ట్ బస్సు తెల్లవారుజామునే నాలుగు గంటలకే వస్తుంది. బస్సు ఎక్కినప్పుడైతే కొంచెం జాగ్రత్తగా ఎక్కాలి. ఇక్కడే చాలా జనం ఉంటారు, ఎందుకంటే ప్రతి ట్రైన్ కూడా శ్రీశైలంకి వెళ్ళేది ఇక్కడే ఆగుతాయి. ఆ శ్రీశైలంకి వెళ్ళే వాళ్ళందరూ కూడా ఇక్కడే దిగుతారు. బస్సు అయితే చాలా రష్గా ఉంటుంది. ఈ బస్సు అయితే నల్లమల్ల అడవిలోని ఘాటీ రోడ్లోంచే వెళ్తుంది. ఈ చూడటానికి ఈ అడవి అంతా కూడా చాలా భయంకరంగా ఉంటుంది. ఈ ఘాటీ రోడ్లోంచి మనం శ్రీశైలం కొండకి వెళ్ళాలి అంటే త్రీ అవర్స్ జర్నీ అయితే ఉంటుంది. బస్సు తప్పితే మరి ఏవి కూడా అవైలబుల్ ఉండవు. బస్సు కొండపైకి రాగానే శ్రీశైలం కాంప్లెక్స్ అయితే ఉంటుంది. అక్కడ బస్సును అయితే ఆపేస్తారు. అక్కడ నుంచి మనం నడిచి వెళ్ళిపోవచ్చు. గుడి పక్కనే ఉంటుంది. కొండపైకి రాగానే ముందుగా రూములు బుక్ చేసుకోవాలి. మేము రూమ్ అయితే బుక్ చేసేసుకున్నాము. ఇది వెయ్యి రూపాయలు. ఇందులో ముగ్గురు ఉండొచ్చు. ఇందులోని బాత్రూమ్లు అవి కూడా చాలా నీట్ అండ్ క్లీన్గా ఉన్నాయి. ఈ రూమ్ ఎదురుకుంటేనే మాకు రాములవారి మండపం అయితే ఉంది. ఇక్కడ మండపం దగ్గర కూడా మనం కూర్చుని చక్కగా సేద తీర్చవచ్చు. ఇదంతా కూడా వ్యూ అయితే చాలా బాగుంది రూమ్ ఎదురుగుంటానే. ఇలాగే ప్రతి రూములు కూడా చాలా అందంగా నీట్గా క్లీన్గా కూడా ఉన్నాయి. ఎవరికి నచ్చిన రూములు వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఇదైతే క్షత్రియాస్ రూము. మేమైతే క్షత్రియులు దిగే రూముల్లో అయితే మేము బుక్ చేసుకున్నాము. ఈ రూములోని మనకి ఫుడ్ కూడా ఫ్రీగానే ఇస్తారు. శ్రీశైలంలో మనం ఏ రూము బుక్ చేసుకున్నా సరే ఫుడ్ అయితే వాళ్ళే ఇస్తారు. ఫ్రీ భోజనమే. రూమ్తో పాటు భోజనం కూడా ఫ్రీగా ఉంటుంది. మేము బుక్ చేసుకున్న రూమ్ దగ్గర అయితే ఈ వ్యూ అంతా కూడా చాలా బాగా కనబడుతుంది. ఇదంతా కూడా నల్లమల్ల అడవి. ఈ అడవి అంతా కూడా దాటిన తర్వాతే మనకు శ్రీశైలం కొండ అయితే వస్తుంది. ఈ అడవిలోనే ఘాటీ రోడ్లోంచి బస్సు ప్రయాణం అయితే మనం చేస్తాము. ఇదంతా కూడా ఇక్కడ గిరిజనులు ఉండేవారని అంటారు. ఇప్పుడు కూడా అక్కడికక్కడ గిరిజనులు ఉంటున్నారని, నివసిస్తున్నారని అంటారు. ఈ ఘాటీ రోడ్డులోంచి బస్సు అయితే రావాలి అంటే పగల మాత్రమే వస్తుంది. ఇదంతా కూడా ఈ అడవి అంతా కూడా పులులు, సింహాలు అవి చాలా ఎక్కువగా ఉంటాయని అంటారు. నైట్ జర్నీ అయితే ఉండదు ఈ నల్లమల అడవిలోని.
ఈ గుడిని అయితే గిరిజనులు నిర్మించారని అంటారు. ఇక్కడ గిరిజనులు అందరూ కూడా ఈ శ్రీశైల మల్లికార్జున స్వామినే పూజిస్తారని అంటారు. ఇప్పుడు మనం ఈ వ్యూ అంతా చూసుకుని వెళ్ళిన తర్వాత ఇది గుడి ఎంట్రన్స్. ఇక్కడికి వచ్చి మనం శ్రీశైలం మల్లికార్జున టెంపుల్కి అయితే ఇక్కడికి రావాలి. ఈ టెంపుల్ గేటు ఎదుర మనకి చాలా దూరంలో ఉంటుంది గుడి అయితే.
ఇక్కడే స్వామిని దర్శించుకోవటానికి ఫ్రీ దర్శనము. ఇందులోంచి వెళ్ళిపోవాలి. ఇక్కడే మన ఫోన్లు కానీ చెప్పులు కానీ విడిచిపెట్టేయాలి. లోనికి వేసుకుని వెళ్ళకూడదు, ఏవి కూడా పట్టుకు వెళ్ళకూడదు. ఇక్కడ మనకి గుడి ఎదురుగుంటా కొబ్బరికాయ, అరటిపళ్ళు అన్నీ అమ్ముతారు. మనం కొబ్బరికాయలు అయితే మాత్రం రెండు పట్టుకెళ్తే కంపల్సరీ గుడిలో అయితే అమ్మవారి కోటి స్వామివారి కోటి కంపల్సరీ కొడతారు.
శ్రీశైలంలో శివుడు మల్లికార్జునుడిగా, పార్వతీదేవి భ్రమరాంబికాదేవిగా కొలువై ఉన్నారు. ఇక్కడ నందీశ్వరుణ్ణి శనగల బసవయ్య అని అంటారు. ఫ్రెండ్స్, వైజాగ్ నుండి శ్రీశైలం ఎలా వెళ్ళాలో, స్వామిని ఎలా దర్శించుకోవాలో మీకు ఈ వీడియోలో అర్థమై ఉంటుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.